దుడ్డుకి నీకు అంత లంకే ఉండదబ్బా. మటన్ కొట్టు సీనాయని పిలిస్తే సలపాగా నరికేటోడే.
ఇప్పుడేమి తొందరైనదా నాకి? మూడు తలలు అలాకాగా నరికినానా లేదా?
ఏంటమ్మా బాగున్నావా?
బాగున్నానండి.
యాలరాపా, ఆ చేత్తో ప్రసాదం తీసుకుని రెండో చేయి చాపుతా ఉన్నావు.
ఇచ్చే ఇచ్చే, ఈ పెద్ద ఆయన ఎవరో బయటూరి మనిషిలా ఉన్నాడు. ఏ ప్రశాంత్ బాబు. రే అనంతు, మన వియ్యంకులు పెద్దమ్మ ఇంకా ఇంటికాడిని అరువులు చేస్తా ఉండారేమో, పోయి తొలగరా పో.
వంటోళ్ళకి దుడ్లు ఇచ్చేసి ఉరకలాడతా పెద్ద.
ఏందిరా ఎప్పుడు డబ్బు డబ్బు.
ఇది ఇంకా మారలేదు.
పోయొచ్చా పోయొచ్చా.
ఏంద్రోయ్ పెట్టి చేస్తా ఉండారు? సిఐ సార్ సంగతి మరుచావా? ఆయనకి గాని తెలిస్తే కాల్చి పడేస్తాడు
సార్. మేముగా ఈ తూరు వచ్చే కయ్యలేదు సార్. మీరు గాని బలవంతం పెట్టినారో ఆ మీట పెద్ద తంపు అవుతుంది.
ఏంద్రో ముడుచుకొని మాట్లాడుతున్నావు?
పోలీసోళ్ళు పళ్ళులోని కొడతాడారేంది? ఏ అక్కడ ఏం జరుగుతుంటాది?
వస్తారా రారా? ఏందిరా సూపు?
ఎలా సార్, ఏమైనాది? ఎందుకు కొడతా ఉంటారు?
నీకేంద్రా చెప్పేది? నువ్వు పెద్ద పొడికివా? పో పో.
నాకు చెప్పండి, నేను కొత్తగా వచ్చిన డిప్యూటీ కలెక్టర్ని, ఈ మండలం ఇన్ఛార్జ్ ఎంఆర్ఓని. అభి నువ్వు చెప్పు, మిమ్మల్ని యాదానికి కొడుతున్నారు పోలీసులు?
ఇదేం కొత్త కాదనా? ఏ పండగ వచ్చినా వాళ్ళ పార్టీ అయినా ఇలా సిఐ మమ్మల్ని నలుగురు ఐదుగురు గుంజుకుని పోయి యాటకు పంపుతారు, వంట చేపిస్తారు, మాతో గొడ్డు చాకరీ చేపించుకొని పైసా కూలీకుండా తరుముతారన్నా. ఏమన్నా మాకు పండగ ఉండదా ఏమి?
చూడండి, వీళ్ళు యాడికి రారు, మీరు పోండి, లేదంటే మీ నలుగురు మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది.
పదండ్రా, వెళ్ళి సిఐకి చెప్దాం.
జాగ్రత్త, వెళ్ళండి.
పదండ్రా.
కబీర్,
పోర్ట్ ఏజెంట్ ఆగే ಕೆಲಸ ಮಾಡ್ತಾಗೆ సార్. అంటే పోర్టు.
నువ్వు ఆపరా స్వామి, పొదుగుకలు చెప్పిందే చెప్పగాక. అదే నాకు పెద్ద కష్టమైన పనేం కాదు. అవేమైనా అగ్గిపుల్లనే ఏంది గుట్టుగా పెట్టలో దాచిపెట్టుకోవడానికి? 450 టన్నుల మాలు, పెద్ద పెద్ద కంటైనర్లు నా డెగ కన్ను దాటి దాచిపెట్టడం అంత తేలికేం కాదు.
సార్, ఆ కుర్రాడు.
నువ్వు ఉండరా స్వామి, పెద్ద మనిషి మాట్లాడట్లా. పోయి నీ బాసుకు చెప్పు, మాల్ కనిపెట్టి కబురు పెడతాను. పోగు.
ఆಯ್ತು సార్.
ఇప్పుడు చెప్పు.
సార్, ఆ కుర్రాళ్ళని తీసుకుని వస్తుంటే మన పైన ఎవరు యాక్షన్ తీసుకుంటా అంటున్నారు సార్.
నువ్వే చేస్తా ఉండవు?
ఆర్ఎంపీ ప్రాక్టీస్ చేస్తా ఉండానా?
ఎట్లుండదు నీ ప్రాక్టీస్?
ఏదో మట్టసంగా పోతా ఉండాదినా, అగ్గువగా వైద్యం అందిస్తా ఉండాను, అదొక సాటిస్ఫాక్షన్.
అట్నే బా.
సరేనా, నీతో ఏదైనా పని పడితే టైం చూసుకొని వస్తాను.
రేయ్, ఎవడ్రా ఎవడ్రా వాడు ఇందాక యాక్షన్ తీసుకుంటా అంది? నా యాళ్ళు లాగి పీకాల్సిన పనిచ్చి లగెత్తుకుని వచ్చారు. బ్రతకండి రా వాడిని, పట్టుకురండి.
మనం పట్టుకొచ్చే పని లేదు సార్, ఆయన్నే వస్తున్నాడు.
ఎడా?
అతనే సారు.
ఎవడ్రా స్వామి నువ్వు? అడ్డ పంచ కట్టుకుని ఆంతను చూస్తున్నావా ఏంది? మా వాళ్ళు నలుగురు దొంగనాయాలు లాకెళ్ళబోతే అడ్డం తగిలేవంట. క్రిమినల్స్ ని పట్టుకోకుండా ఆపడం కూడా నేరమే, తెలుసా నీకు?
తెలుసు, నీలాంటి పోలీసులు క్రిమినల్స్ ని నేరం చేసినప్పుడు పట్టుకునేది తక్కువ, అవసరం అయినప్పుడు పట్టుకునేది ఎక్కువ.
ఏందిరా స్వామి నువ్వు మాట్లాడేదే? ఏడు నుంచి వచ్చావు? నీ మాటలు చెప్పించుకోవడానికి రాలే ఈడకి. నువ్వెంత యాక్షన్ తీసుకుంటావు అన్నట్టుగా? ఏంది నువ్వు యాక్షన్ తీసుకున్నదే? నువ్వు డిప్యూటీ కలెక్టర్ ఎంఆర్ఓ అయితే పోయి నీ ఆఫీసులో కూర్చొని స్టాంపులు కొట్టి సంతకాలు పెట్టుకో, పోలీసులతో పెట్టుకోగాక.
చూడు, నేనేదో సర్టిఫికెట్స్ మీద సంతకాలు పెట్టుకుంటా, రేషన్ కార్డులు పంచుకుంటా ఆఫీస్లో మాత్రమే కూర్చునే రకం కాదు. As an executive magistrate of this sub division of the district, I'm responsible for operating preventive sections of code of criminal procedure. By the way, ఇక్కడ జరిగిన స్పెసిఫిక్ ఇన్సిడెంట్లో I clearly observed violation of fundamental rights, which is a crime. Crime me police వాళ్ళే చేశారు కాబట్టి all of you will have to appear and explain your stand in my office if you extend this issue any further.
నేనా
Sir, sir, వాడు ఎంఆర్ఓనే కదా సార్? అదేంది మిమ్మల్ని ఆఫీస్కి వచ్చి సమాధానం చెప్పంటాడే? ఎంఆర్ఓకి మనల్ని ఎంక్వైరీ చేసే పవర్స్ ఉంటాయా ఏమి సార్?
నాకు మాత్రం ఏం తెలుసురా సామె, వాడు చెప్పిన స్టైలు పోసు చూస్తుంటే ఆ పవర్స్ ఏదో ఉన్నట్టే ఉంది.
ఓ
ఒరేయ్ ఈ ఏటికి రికార్డింగ్ డ్యాన్సులు మనకి లేకుండా చేశాడు.
సార్,
ఈ తూర్ రికార్డింగ్ డాన్స్ కి మనోళ్ళు తెచ్చిన ఈ పిల్ల మీ అందరి చేత సిగ్గు సిగ్గు పుల్లాట ఆడిస్తాదే లేదండి.
అమరావు, మొన్న పండగ అత్తగారింటికి వెళ్ళినప్పుడు మీ ఊరు కులుకు భజన డాన్స్ మిస్ అయిపోయాంరా. ఎర్ర రాఘవ, ఏంటి కొత్తగా గడ్డం?
ఏముంది, నెల రోజులు లీవ్లో ఉన్నా, బద్ధకం. వచ్చే వారం ఆఫీస్కి వెళ్ళాలి, అప్పుడు తీస్తా. అది సరే గానీ నువ్వేంట్రా దూరదర్శన్, పండక్కి తప్పితే మీ ఊరు పక్కకే రావడం లేదు?
నీకేంటి రాఘవా, ఏమైనా చెప్తావు? స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగం కూర్చోబెట్టి పెడుతున్నారు. మా పరిస్థితి దొరకట్లా లేదురా, చాలా ప్రైవేట్ ఛానల్స్ వచ్చేస్తున్నాయి. మేం గట్టిగా కష్టపడకపోతే నిలబడటం కష్టం.
గంగాధర్, నువ్వు ఎంత కష్టపడ్డా నిలబడటం కష్టమే. ఆల్రెడీ జెమినీ టీవీ, ఈటీవీ అని ప్రైవేట్ ఛానల్స్ టౌన్ల వరకు వచ్చేసాయి. నెక్స్ట్ ఇంకా ఊళ్ళకే.
నానా సలీం, మీరు కష్టపడకపోయినా అంతే, సెల్ ఫోన్ టెక్నాలజీ చాలా స్పీడ్ గా వచ్చేస్తుంది. నియర్ ఫ్యూచర్ లో మీ ల్యాండ్ ఫోన్లు అన్నీ మాయమే.
అందుకే మేమంతా కష్టపడి మా డిపార్ట్మెంట్ నిలబెడతాం.
అబ్బో, చానాలకి చిన్ననాటి స్నేహితులంతా ఒకే చోట చేరారే. ఏంటి రామారావు, మన ఊరికి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత చేతులు కట్టేసినట్టుండదా? ఇక్కడ నువ్వు సాల్వ్ చేయడానికి పెద్ద సమస్యలు లేవు, అలాగే నువ్వు చేయడానికి పనులు లేవు. డ్యూటీలో ఎప్పుడు జాయిన్ అవుతుండవు?
రేపే.
అయితే ఇంకా పనుంటే తప్ప రేపటి నుంచి కనపడరా.
కొత్త ఆయన ఎప్పుడు వస్తాడేమో కానీ పాత అయితే 11 గంటలకు వచ్చి టెన్షన్ 1 గంటకు వెళ్ళిపోయేవాడు. సుఖంగా ఉండేది మనకి.
అవును కదా.
గర్జన, ఆడేం చేస్తా ఉండు? సార్ వచ్చేసి ఉన్నాడు, జనాల్ని కలుస్తా ఉన్నాడు.
సార్ వచ్చాడు. సార్ పట్టుకోండి, పట్టుకోండి, సార్ వచ్చేసాడు.
నమస్కారం సార్, నా పేరు గజ్జల శ్యామ్ స్వరూప్ సార్. అటెండర్నే. మీకెందుకు సార్ ఈ శ్రమ? నేను అందరిని బయటికి ఎడుతాను, మీరు పోయి ఆ సీట్లో కూర్చోండి సార్.
నీకు కరెక్ట్గా 15 నిమిషాలు టైం ఇస్తున్నా. స్టాఫ్ మొత్తం నా ముందుండాలి. అందరూ వచ్చేసినట్టేనా?
వచ్చేసారు సార్.
నేను చెప్పేది రెండే విషయాలు. ఒకటి, నేను ఛార్జ్లో ఉన్న దగ్గర గుట్టలు గుట్టలుగా ఫైళ్ళు, గుంపులు గుంపులుగా జనం అస్సలు ఉండకూడదు. ఉండాల్సింది I'm under paid అనే థాట్, అంటే జీతానికి మించి పని చేస్తున్నాం అనే భావన. రెండు, రెవెన్యూ రికార్డ్స్లో మార్పులు చేర్పులు, రాళ్ల క్వారీ, గులక గుట్ట, ఇసుక రేవుల ఎన్ఓసీలు, బర్త్ అండ్ డెత్ నేటివిటీ సర్టిఫికెట్లు, ఆస్తి పన్ను వసూళ్లు, అంతస్తులు క్లియరెన్స్లు ఎక్సెట్రా లాంటి దక్షిణ వచ్చే పనులు మాత్రమే చేస్తే సరిపోదు. తలగోక్కోవడం, ప్యాంటు సర్దుకోవడం కాదు. రిమెంబర్, మన రాజ్యాంగంలో ఉన్న దాదాపు అన్ని సెక్షన్స్కి మనమే బాస్, మనమే సర్వెంట్. Any questions? ఈ రెండు విషయాలు ప్రాంప్ట్గా ఉండగలం అనుకున్న వాళ్ళు మాత్రమే లోపలికి రండి. లేదంటే నో పే లీవ్కి అప్లై చేసుకొని ట్రాన్స్ఫర్కి ట్రై చేసుకోండి. Okay? There is no privacy, no protocol in my office. నేను చేసే పని మీకు కనపడాలి, మీరు చేసే పని నాకు కనపడాలి. Only progress that matters.
Sir, ఇతని అర్జీ చాలా ఏళ్ళుగా పెండింగ్లో ఉంది. కౌలు రైతు, 2 ఎకరాల ప్రభుత్వ బీడు భూమిని చూసుకొని అప్లికేషన్ పెట్టుకున్నాడు. కానీ అపర్ క్యాస్ట్. అతనికి ఆ భూమి ఇవ్వలేమని చెప్పినా కూడా ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు సార్. ఇప్పుడు కూడా మీతో గోడు చెప్పుకుంటానని నా ప్రాణం దూడేస్తున్నాడు సార్.
అయ్యా.
రైతు తన 10 వేళ్లు మట్టిలో పెడితే గాని మన 5 వేళ్లు నోట్లోకి వెళ్ళవు. అడంగల్ 13వ కాలంలో అతని పేరు రాసి తీసుకునిరా, నేను సంతకం పెడతాను. గవర్నమెంట్ కోర్టుకు వెళ్తుంది. అది కోర్టులో తేలేలోపు నేను రిటైర్ కూడా అవుతాను. ఈ లోపు రైతు వ్యవసాయం చేసుకుంటాడు.
అయ్యా, చచ్చేలోపు ఒక సెంటు భూమి కన్నా ఆసామినవుదాం అనుకున్నానయ్యా. నీ వల్ల నా కల నెరవేరింది. నువ్విచ్చే ఆ మట్టిలో మాణిక్యాలు పండిస్తానయ్యా, మాణిక్యాలు పండిస్తా. చూస్తా ఉండు మళ్ళా.
సార్ సార్ దా పెద్ద దా.
ఒక్కొక్క మనిషి ఎంత పని చేయించా, మనం ఏళ్ల కొద్దీ చేయని పనిని కొన్ని వారాల్లో చేయించాడు ఆయన. మొగలాయి సార్. లేదంటే రోజు 6 గంటలకు ఆఫీసు బీగ వేసే టయానికి 56 మంది వెయిట్ చేస్తా ఉండేవారు. ఇంకా అరగంట టైం ఉంది, ఇద్దరు ముగ్గురు కన్నా ఎక్కువ లేరు. ఆయన ఏదో మాయ చేశాడు సార్.
పెద్ద మాయ చేశారురా. మనం ఎంతో మంది దగ్గర పనిచేశాం. కాలం నీడలో వాళ్ళందరినీ మర్చిపోయాం. కానీ ఇతని నీడలో కాలాన్నే మర్చిపోయాం. గుర్తుండిపోతారా.
రే అనంతు, పెద్దమ్మ చెప్పింది వదిన చెప్పిందని సాకుతో నువ్వు టౌన్లో షాపింగ్ అయిపోయాక ఆఫీస్కి వచ్చినా డిస్టర్బ్ చేయొద్దు.
అన్నా. సర్లేనా ఒక్కసారికి. అన్నా అన్నా, ఈడు చూడు నడి రోడ్డు రా ఎటా నడుస్తుండవు.
రే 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 అనంత్, అనంత్, ఏయ్, అరే.
ఓయ్ ముసలోడా, ఓ యో యో, చెవులనంత గట్టిగా మూసేస్తే వెనకొచ్చేటివి ఎట్టా తెలుస్తాయి?
రే రేయ్,
వెనకొచ్చేటి బండ్లు తొక్కితే పైకి పోతావు, సంపుతా నా కొడక.
నీ దూకుడేందిరా పెద్దాన్ని పట్టుకొని?
ఏ పదన్నా. ఏయ్ పోరా పో.
రేయ్,
సార్.
ఇంత కష్టమైన పని అని తెలియక పెద్ద పోసు కొట్టి మిమ్మల్ని నమ్మి ఈ పని టేకప్ చేశా. తిక్కలాడి తినాలకి వెళ్తే మెట్లు ఎక్కను దిగను ఎక్కను దిగను సరిపోయిందంట. మీరు అంతే, వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం తప్ప ఏం ఉపయోగం లేదు. ఛ,
సార్, మాల్ మొత్తం ఏదో రూట్లో ఎక్స్పోర్ట్ అయిపోయిందేమోనని నాకు కొంచెం డౌట్ వస్తుంది సార్.
అస్సలు కాల.